ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తల్లి, నా బంగారు బిడ్డవి నువ్వు, నీతో ఒకటి చెప్పడానికే వచ్చానమ్మా. ఇంత దూరం వచ్చాను కదా, కాదు అనకుండా తప్పకుండా విను, నీ కోసమే ఎదురు చూస్తున్నాను బిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారో వినే ముందు ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, నా బంగారు తల్లివి కదా నువ్వు, నా మనసులో నీ బాబాని మొక్కుతూ ఉన్నావు కదమ్మా. ఎప్పుడూ నిన్నే తలుచుకుంటున్నాను, భక్తితో నిన్నే శరణాగతి పొందుతున్నాను కదా. ఎప్పుడు నిన్నే తలుచుకుంటున్నాను, భక్తితో నిన్నే శరణాగతి పొందుతున్నాను. నీ చేతితో నా కళ్ళ నీళ్లను తుడిచి నీ ఒడిలో నాకు స్థానం ఇచ్చి ఓదార్పుగా ఉండి నా కష్టాన్ని తీర్చకుండా ఎలా ఉన్నావు బాబా, నన్ను వదిలి ఎలా ఉన్నావు బాబా, అలా తీర్చవచ్చు కదా అని నన్ను అడుగుతున్నావు కదా తల్లి. నీ కోసం ఏదీ చెయ్యలేదా చెప్పు? నీకు దండనగా నిన్ను శిక్షిస్తున్నాను అనుకుంటున్నావు కదా, కానీ అది అబద్ధమే తల్లి. నా బిడ్డవు నువ్వు, నా బిడ్డను నేను దండిస్తానా చెప్పు? నువ్వు దాన్ని అర్థం చేసుకోవాలి. నీకు కొన్ని పరీక్షలు ఇస్తూ ఉంటాను అంతే తప్ప నిన్ను నేను దండివ్వనమ్మా. నువ్వు కలలో కూడా అనుకోవద్దు నీ sai నిన్ను దండిస్తాడు అని, నీ తండ్రి నిన్ను శిక్షిస్తున్నాడు అని అస్సలు అనుకోవద్దు బిడ్డ. నీ మనసులో ఏదైతే ఉందో ఆ విజయం అంతా నీకు కల్పిస్తాను. నీ జీవితంలో జరిగేదంతా దండన అనుకోకుండా బాధ అనుకో బిడ్డ. ఈ sai అమాయకుడైన నా భక్తులను ఎప్పుడూ నేను తండ్రిగా తల్లిగా చూసుకుంటాను తప్పితే ఎప్పుడూ కూడా నేను బాధించను. ఎప్పుడు నిన్ను మనసులో అనుకుంటూ ఉంటాను. ఏటిలో చేపలు ఎలా తనకలాడుతూ ఉంటాయో, గాలిలో దీపం ఏ విధంగా కొట్టుమిట్టాడుతూ ఉంటుందో అలాగే నీ మనసులో కూడా తనకలాడుతూనే ఉన్నాయమ్మా. నీ బాధలు, నీ సమస్యలు ఆ విధంగానే కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. నువ్వు చెప్పలేనంత దుఃఖాన్ని గడుపుతూ ఉన్నావు. ఆ సమయాన్ని గమనిస్తున్నాను. చెడ్డ వాళ్ళని దండిస్తాను అని ఒక అపోహలో ఉన్నావు అని నేను అందరినీ శిక్షించలేదు తల్లి. నేను వాళ్ళకి సరైన పాఠం నేర్పిస్తాను. నా దారిలోకి వాళ్ళని నేను మార్చుకుంటాను బిడ్డ.
నీకు నేను చెయ్యాలి అని ఎదురు చూసేది నీకు ఆలస్యం అవుతున్న కారణం వల్ల నాకు నా బాబా ఏమీ చెయ్యలేదు అని అనుకుంటున్నావు కదా. పొరపాటు బిడ్డ, అలా అనుకోవటం మానేసి నీకు ప్రశాంతత ఉండదు. ఇప్పుడు నీకు అర్థమైంది కదా, నీకు అనుగ్రహం ఇవ్వను అని అపోహలో ఉండకు. నేను నీకు అప్పుడప్పుడు చెప్పబోతూ ఉంటాను కదా, నువ్వు చేసిన పూర్వజన్మ పుణ్యం వల్ల నా భక్తురాలుగా అయ్యావు. అలాంటప్పుడు ఎందుకు బిడ్డ ఈ బాధలు? నీకంటూ కాలం వచ్చేసరికి అన్నీ కుదురుపడతాయి. నా బిడ్డని అయిన నువ్వు దిగులు పడితే ఎలా చెప్పు? దిగులంతా పక్కన పెట్టేయి. నా మీద నమ్మకంతో నా పాదాల మీద నమస్కరించు. దానివల్ల సకల మోక్షం కలుగుతుంది. ఇంకా చెప్పాలంటే ఈ గురువు అనుగ్రహం పొంది కష్టాల నుంచి విముక్తి కలిగి మోక్షం అనే తలుపు తెరిచి ఒక్కసారి చూడు, కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ గురు అనుగ్రహానికి, ఈ గురువు కృపకి నా వల్ల తప్పకుండా కలుగుతుంది. గురు కృప వల్ల నీకు అన్ని కోరికలు తీరుతాయి, కష్ట సుఖాలు తీరుతాయి. ఇప్పుడు నా పరిశుద్ధమైన బిడ్డ కోసం ఒక మాట చెప్తున్నాను విను. నీ కష్టాలను తీర్చి నీ కోరికలు నెరవేరుస్తాను తల్లి. నువ్వు నా దగ్గర కోరికలు కోరినవన్నీ జవిరి నీకు ఇస్తాను. నా బిడ్డ కష్టకాలం త్వరలో తీరబోతుంది అని చెప్పడానికే నీ ముందుకు వచ్చాను. అంతవరకు వీటిని తట్టుకొని ధైర్యం, శక్తి నీకు తప్పకుండా ప్రసాదిస్తాను. నా బిడ్డవే, అప్పటి వరకు నా మీద నమ్మకంతో ఉండు. ఎదురు చూడలేవగా చెప్పు. నా మీద నమ్మకంతో ఉంటే ఏది కూడా నీకు సాధ్యం ఉండదు అనేదే ఉండదు. ఈ sai ఉండగా నీకు దిగులు ఎందుకు చెప్పు? నీకు రక్షణగా ఉంటాను. అది నీకు తెలిసిన విషయమే. ప్రతి వేదన, ఆవేదన, నీ యొక్క ప్రతి ప్రార్థన గురించి వెగతాళిగా ఎలా మాట్లాడినా సరే నువ్వు తిరిగి మాట్లాడవద్దు. నువ్వు చెయ్యాలని ఏదో ఆరాటపడుతున్నావో ఆ పనులు తప్పక చెయ్యి. ఇతరుల మాట విన్నావే అనుకో, ఆ మాటలకి నీ మనసు కృంగిపోతుంది. అప్పుడు పనిలో నెమ్మదితనం చెయ్యలేకపోతావు. నా బిడ్డవి కదా నువ్వు. ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి, ఇతరులను నిన్ను చూసి విమర్శించేలా చాలామంది ఉంటారు. ఆ స్థాయి చేరలేక నిన్ను తప్పుపడుతూ ఉంటారు, నిన్ను దిగజార్చేలా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారు ఎప్పుడూ ఎదగలేరు. అలాంటి వారికి నీ గురించి తెలియపరచు. అస్సలు నీ గురించి నిరూపించుకోవాల్సిన సమయాన్ని వృధా చేసుకుంటావా చెప్పు? నా నామస్మరణ చేస్తూ ఉండు. నిన్ను కాపాడడానికి, రక్షించడానికి నేను ఎప్పుడూ నీ ముందు ఉంటాను. నీ మనసుకు కష్టం కలిగించేలా ఎవరు ప్రవర్తించినా సరే నా నామజపం చేస్తూ ఉండు. నీకు ఏదో ఒక సహాయం అలాగే నిదర్శనలు జరుగుతాయి. నమ్మలేని అద్భుతాలు జరిపిస్తాను తల్లి. నన్నే నమ్ముకున్న నిన్ను ఎలా నీ చెయ్యి వదులుతాను చెప్పు. నీ sai ఉండగా నీకు భయమెందుకు? నా మీద నమ్మకంతో ఉండు. నీ sai మీద నమ్మకంతో ఉంటే అంతా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.